నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, నటి శోభిత ఆత్మహత్య కేసులో ఊహించని సూసైడ్ నోట్ లభ్యం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కన్నడ నటి శోభిత కేసులో మరో ఊహించని చోటు చేసుకుంది ట్విస్ట్. కన్నడ నటి శోభిత నివాసంలో సూసైడ్ నోట్ లభ్యం అయింది. కన్నడ నటి శోభిత నివాసంలో సూసైడ్ నోటు స్వాధీనం చేసుకున్నారు గచ్చిబౌలి పోలీసులు. సూసైడ్ నోట్ చేసుకోవాలంటే you can do అంటూ లేఖ రాసింది కన్నడ నటి శోభిత. ఎవరిని ఉద్దేశించి శోభిత సూసైడ్ నోటు ఈ లైన్ రాసిందన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అయితే కాగా కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. డిప్రెషన్లో ఆత్మహత్య చేసుకుందా లేక ఇతర కారణాలు ఆత్మహత్యకు చేసుకుందా అని చెప్పేసి అనే కోణంలో కన్నడ సీరియల్ నటి శోభిత ఆత్మహత్య కేసులో దర్యాప్తు చేస్తున్నారు గచ్చిబౌలి పోలీసులు. శోభిత భర్త సుధీర్ రెడ్డితో పాటు నైబర్స్ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసుకుంటున్నారు పోలీసులు. మ్యాట్రిమోన్లో శోభిత ప్రొఫైల్ చూసి మ్యారేజ్ ప్రపోజల్ చేసిన సుధీర్ రెడ్డి ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాడు. సుధీర్ రెడ్డి మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా సీరియల్ నటించడం మానేసి గుర్తించారు. అయితే శోభిత ఆత్మహత్య ముందు ఎవరెవరితో మాట్లాడింది వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.